ఆది పర్వం ముగిసిన తర్వాత మహాభారతంలోని రెండవ భాగం సభాపర్వం ప్రారంభమవుతుంది. ఈ పర్వంలో దివ్యసభలు, యజ్ఞాలు, అవమానాలు, కుట్రలు, చివరికి ద్రౌపది వస్త్రహరణ వంటి మహత్తర సంఘటనలు చోటు చేసుకుంటాయి. ముందుగా మనం ఇంద్రసభను చూస్తాము. ఆ సభ రత్నాలతో మెరిసిపోతూ స్వర్గలోక కాంతులతో నిండిపోయి ఉంటుంది. దేవేంద్రుడు సింహాసనంపై కూర్చున్నాడు. నారదుడు వీణ వాయిస్తూ దేవతలను కీర్తిస్తున్నాడు. ఆ వాతావరణం దివ్యమైన శాంతితో నిండిపోతుంది. అదే సమయంలో భూమిపై యుధిష్ఠిరుడు రాజసూయ యజ్ఞాన్ని ఘనంగా నిర్వహిస్తాడు. అనేక రాజులు వచ్చి బహుమతులు సమర్పిస్తారు. అందరిలో ప్రత్యేకంగా కృష్ణుడు అక్కడ ఉంటాడు. ఆయన సాన్నిధ్యం ఆ యజ్ఞాన్ని మరింత పవిత్రంగా మార్చుతుంది. కాని అదే సభలో శిశుపాలుడు కృష్ణునిపై అవమానకరమైన మాటలు పలుకుతాడు. చాలాసేపు సహించిన కృష్ణుడు చివరికి సుదర్శన చక్రాన్ని ప్రయోగించి అతన్ని సంహరిస్తాడు. ఆ క్షణం అందరినీ భయభక్తులతో నింపేస్తుంది. ఆ తరువాత మాయాసభ నిర్మాణం మొదలవుతుంది. మాయాసురుడు తన ప్రతిభతో ఒక అద్భుతమైన సభను కట్టిస్తాడు. ఆ సభలో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరికి వింతలు కనబడతాయి. పాండవులు ఆనందంతో నిండిపోతారు. కాని దుర్యోధనుడు అక్కడ అవమానానికి గురవుతాడు. మాయాజాలంలో జారి పడిపోతాడు. సభలో నవ్వులు వినిపిస్తాయి. ముఖ్యంగా ద్రౌపది చిరునవ్వు అతని హృదయంలో ప్రతీకార అగ్నిని రగిలిస్తుంది. ఆ అవమానం అతని జీవితాన్ని మార్చుతుంది. ఆ క్షణం నుండి అతడు ప్రతీకారంతో మండిపోతాడు. శకునితో కుట్రపన్ని యుధిష్ఠిరుని పాశాక్రీడకు ఆహ్వానిస్తాడు. ధర్మస్వరూపుడైన యుధిష్ఠిరుడు తిరస్కరించలేక ఆహ్వానాన్ని అంగీకరిస్తాడు. సభలో దీపాల వెలుగులో పాశాక్రీడ ప్రారంభమవుతుంది. శకుని వంచనతో పాండవులు వరుసగా ఓడిపోతారు. మొదట ఆస్తులు, తరువాత సింహాసనం, చివరికి అన్నదమ్ములే పందెంలో పడతారు. యుధిష్ఠిరుడు చేతులెత్తి నిరాశతో నిలబడగా భీముడు కోపంతో ఉవ్వెత్తున లేచాడు. అర్జునుడు మౌనంగా ఉండగా సహదేవుడు, నకులుడు కన్నీళ్లు మౌనంగా దాచుకున్నారు. మరోవైపు కౌరవులు గర్వంగా నవ్వుతూ ఉండిపోయారు. కానీ ఘోరమైన సంఘటన ఇంకా ముందే ఉంది. ఓడిన తర్వాత ద్రౌపదిని సభలోకి లాగుతారు. దుశాసనుడు ఆమె గౌరవాన్ని దోచుకోవడానికి ప్రయత్నిస్తాడు. సభ మొత్తం నిశ్శబ్దంగా మారిపోతుంది. రాజులు తలవంచి కూర్చుంటారు. ఎవరూ ముందుకు రావడం లేదు. ఆ దుస్థితిలో ద్రౌపది తన హృదయాన్ని కృష్ణునికి అర్పిస్తుంది. కన్నీటి కళ్లతో ఆయనను ప్రార్థిస్తుంది. వెంటనే కృష్ణుడు ఆమెను రక్షిస్తాడు. వస్త్రం అంతం లేనిదిగా మారిపోతుంది. ద్రౌపది గౌరవం కాపాడబడుతుంది.
ఆ దృశ్యం చూసి సభ మొత్తం ఆశ్చర్యంలో మునిగిపోతుంది. కృష్ణుని దివ్యశక్తి ప్రతి ఒక్కరినీ కదిలిస్తుంది. ఇలా sabhaparva మనకు ఒక గొప్ప సందేశమిస్తుంది. గర్వం ఎప్పటికీ వినాశనానికి దారి తీస్తుంది. కుట్రలు ఎప్పటికీ శాశ్వతంగా నిలవవు. కాని నిజమైన భక్తి ఉన్న చోట దైవరక్షణ తప్పక వస్తుంది.